అందరికీ నమస్కారం.
చెప్పండి తాత.
ఇప్పుడు మీకు ఆ తాతగారు కనిపిస్తున్నారు కదా,
ఇది విఠల శతకమా?
ఇప్పుడు చెప్పినారు కదా, ఇప్పుడు చెప్పినారు కదా బుక్ గురించి మాకు చెప్పండి, అందరికీ తెలియజేస్తాము.
అనంతపూర్లో పాండురంగ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు నేను చూశాను ఈ తాతగారిని.
ఇది విఠల శతకము 1950 ఉద్దేశంతో
ఇంత ఏజ్లో కూడా బుక్స్ అమ్ముకొని బ్రతకాలి అని ఆలోచన ఎంత గొప్పదో కదా అసలు. ఇక్కడ స్క్రీన్ పైన తాతగారి నెంబర్ కూడా ఇచ్చాను.
మేము రచయిత లేడు కావున అన్ని హక్కులు ఈ గ్రంథంకి మేము పొందినట్లుగా
మీకు ఎవరికైనా పాండురంగ శతకం బుక్స్ కావాలంటే కనుక ఆ తాతగారి దగ్గర ఫోన్ చేసి ఆర్డర్ తీసుకోవచ్చు.
బాండు రాసిచ్చి తెలంగాణ తపస్వి పబ్లికేషన్ ద్వారా
ఆయన పోస్ట్లో కూడా పంపిస్తామని చెప్పారు. ఎంత బాగా చెప్తున్నారంటే, ఎంత గొప్పగా చెప్తున్నారంటే విఠల దేవుడి గురించి ఆయన సొంత డబ్బులతోటి ప్రింట్ వేపిస్తున్నారు.
మన పునర్ముద్రణ 2024 ఫిబ్రవరి తేదీ ముద్రించడం జరిగింది.
ఆ తాతగారి మాటల్లోనే విందాము.
ఈ కాపీలు భక్తులకు అత్యంత
నమస్కారం. అందరూ దయచేసి ఇలాంటి వాళ్ళకి సహాయం చేయండి.
అత్యంత భక్తిదాయకము. తర్వాత ఈ పద్యములు కందంబులు అన్ని కందంబులు నూరింటిని అందంబుల గూర్చి వాని అతులిత భక్తిని పొందించిన నీ పాదంబుల మందుడ నన్ను కృపజూడు మానుగ విఠలా అనే మకుటంతో 108 పద్యాలు రచించినాడు రచయిత. ఆయన బాలకవి, తెలుగు పండితుగా పామిడి గ్రామంలో కొనసాగి రిటైర్డ్ అయి చనిపోయినాడు. ఆయన మాకు బంధువు అవుతాడు. కాబట్టి గ్రంథము భక్తుల వితరణ కోసం చేపించినాము. ఇది శతకము యొక్క ముఖ్యాంశం.
విఠలన్ గురించి చెప్పినారు కదా ఇందాక, వి అంటే ఏమి, టా అంటే ఏమి, అది చెప్పండి.
విఠల యొక్క నిర్వచనమైన ఒకసారి విఠలుడు త్రిమూర్తి స్వరూపుడు. వి అనగా విరించి బ్రహ్మ సృష్టికర్త, ఠ అంటే నీలకంఠుడు ఈశ్వరుడు శివుడు, లా అంటే లక్ష్మీనాథుడు. త్రిమూర్తి స్వరూపుడైన ఈ విఠలుడు ఈ ఏకాదశి నాడు విఠలుని అనేక భక్తులు శ్రీక్షేత్ర పండరీపురంలో విఠలుడు నిలవై ఉన్నాడు. సోలాపూర్ నుంచి పండరీపురము బస్సు సౌకర్యం ఉంది. ఇక్కడ చంద్రభాగ నది తీరం విఠలుడు వెలిసినాడు. ఈయన రచయితకు 1951లో ఆయన సాక్షాత్కరించినాడు విఠలుడు. ఆయన ప్రేరణతో ఈ విఠల శతకం రూపొందించడం జరిగింది. వి అనగా విఠలుడు, ఠ అనగా నీలకంఠుడు, లా అనగా లక్ష్మీనాథుడు. ఇతన్ని స్మరించడం ముగ్గురుని త్రిమూర్తులను స్మరించినంత పుణ్యం. ఒక్కసారి ఈ శతకాన్ని పారాయణం చేస్తే మీ కోరికలు నెరవేరి సకల శుభాలు నెరవేర్చును.